నమస్తే, మీరు చూస్తున్నారు News on Face. Welcome to top news of the day. Russia Ukraine యుద్ధం ముగింపు దశగా కీలక అడుగు వేసింది. అమెరికా మధ్యవర్తిగా ప్రవర్తిస్తూ రష్యా, యుక్రెయిన్, అమెరికా ప్రతినిధులు ఇవాళ నుండి 2 రోజుల పాటు యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ వేదికగా జరిగే ఈ చర్చలు యుద్ధం ప్రారంభమయ్యాక మూడు దేశాలు నేరుగా ఒకే వేదికపై కలవడం ఇదే మొదటిసారి. దావోస్లో ఈ విషయం యుక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ ప్రకటించారు. రష్యా కూడా రాజీకి సిద్ధంగా ఉండాలని పిలుపునిచ్చారు. ముఖ్యంగా తక్షణ కాల్పుల విరమణ, యుద్ధం ముగిసిన తర్వాత యుక్రెయిన్కు భద్రతా హామీలు వంటి అంశాలపై చర్చలు జరిగే అవకాశం ఉంది. ప్రపంచ దేశాలన్నీ ఈ సమావేశాల ఫలితాలపై ఆసక్తిగా ఎదురుచూస్తున్నాయి. దావోస్ వరల్డ్ ఎకనామిక్ ఫోరం పర్యటనని విజయవంతంగా పూర్తి చేసిన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి భారత్కు తిరిగి ప్రయాణమయ్యారు. చంద్రబాబు నాయుడు ఇప్పుడే బయలుదేరి అమరావతిలో అధికారిక కార్యక్రమంలో పాల్గొనున్నారు. 4 రోజుల దావోస్ పర్యటనలో చంద్రబాబు నాయుడు 36కి పైగా కార్యక్రమంలో పాల్గొని ఇజ్రాయెల్, యుఏఈ, స్విట్జర్లాండ్ ప్రతినిధులతో పాటు లక్ష్మీ మిత్తాల్, థామస్ కురైన్, అరవింద్ కృష్ణ వంటి ప్రముఖ పారిశ్రామికవేత్తలతో సమావేశమయ్యి గ్రీన్ ఎనర్జీ, ఏఐ, వ్యవసాయం, పర్యాటన రంగంలో ఏపీ అభివృద్ధి ప్రణాళికలను వివరించారు. అలాగే తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి 3 రోజుల పర్యటనలో తెలంగాణ రైజింగ్ 2047 విజన్ను ప్రపంచానికి పరిచయం చేస్తూ data centers, global capability centers, green energy, తయారీ రంగంలో పెట్టుబడులు ఆకర్షించడంతో పాటు పలు ఒప్పందాలు కుదిరించుకున్నారు. ఈ డెవోస్ పర్యటనలో రెండు తెలుగు రాష్ట్రాలకు అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు, పెట్టుబడుల అవకాశాలు మరింత బలపడ్డాయని రాజకీయ వర్గాలు అభిప్రాయపడుతున్నాయి. నారా లోకేష్ పుట్టినరోజును కుటుంబ సభ్యులు, పార్టీ నేతలు, అభిమానులు రాష్ట్ర వ్యాప్తంగా ఎంతో ఘనంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా ఆయన భార్య నారా బ్రాహ్మణి సోషల్ మీడియాలో చేసిన హృదయపూర్వక శుభాకాంక్షలు వైరల్ గా మారాయి. రాజకీయ జీవితంలో లోకేష్ ఎదుర్కొన్న సవాలు, త్యాగాలను గుర్తు చేస్తూ ఆమె చేసిన భావోద్వేగ పోస్టుకు విస్తృత స్పందన లభించింది. మరోవైపు మంగళగిరిలో అభిమానులు, టీడీపీ శ్రేణులు గౌరవ కార్యక్రమాలు నిర్వహించగా సోషల్ మీడియాలో happy birthday Nara Lokesh, CDP of Nara Lokesh hashtags trend అయ్యాయి. కుటుంబ, పార్టీ, ప్రజల నుంచి వచ్చిన ఈ ఆదరణ లోకేష్ రాజకీయ ప్రయాణానికి మరింత ఉత్సాహాన్ని ఇస్తుందని పార్టీ వర్గాలు పేర్కొంటున్నాయి. ఆసియాఖండంలోనే అతిపెద్ద ఆదివాసీ గిరిజన జాతరగా పేరు పొందిన మేడారం మహాజాతరకు దక్షిణ మధ్య రైల్వే శుభవార్త తెలిపింది. ఈ నెల 28, 31 మరియు ఫిబ్రవరి 1 తారీఖులో మొత్తం 28 ప్రత్యేక రైళ్లను నడపనున్నట్లు ప్రకటించింది. సికింద్రాబాద్ నుంచి మంచిర్యాల, సికింద్రాబాద్ నుంచి సిర్పూర్ కాగజ్ నగర్, నిజామాబాద్ నుంచి వరంగల్, కాజీపేట నుంచి ఖమ్మం, ఆదిలాబాద్ నుంచి కాజీపేట వంటి కీలక రూట్లలో ఈ స్పెషల్ ట్రైన్లు రాకపోకలు సాగుతాయి. కోటిన్నర మందికి పైగా భక్తులు వచ్చే అవకాశం ఉండడంతో తెలంగాణతో పాటు ఏపీ, మహారాష్ట్ర, కర్ణాటక రాష్ట్రాల ఆర్టీసీలు కూడా ప్రత్యేక బస్సులు నడపనున్నాయి.
ఉక్రెయిన్ యుద్ధం ముగింపుపై జరుగుతున్న అమెరికా, రష్యా, యుక్రెయిన్ త్రైపాక్షిక చర్చలకు ముందు రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ సంచలన వ్యాఖ్యలు చేశారు. యుద్ధంతో నష్టపోయిన యుక్రెయిన్ పునర్నిర్మాణానికి అమెరికా ఫ్రీజ్ చేసిన రష్యా ఆస్తులను విరాళంగా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నామని, అయితే శాంతి ఒప్పందం కుదిరిన తర్వాతనే అది జరుగుతుందని స్పష్టం చేశారు. రష్యాలో జరిగిన భద్రతా మండలి సమావేశంలో పుతిన్ ఈ వ్యాఖ్యలు చేస్తూ గాజా కాల్పుల విరమణాన్ని పర్యవేక్షించే బోర్డ్ ఆఫ్ పీస్ కోసం కూడా స్తంభించబడిన రష్యా ఆస్తుల నుండి $1 బిలియన్ ఇవ్వడానికి సిద్ధమని తెలిపారు. యుక్రెయిన్ సంక్షోభ పరిష్కారానికి అమెరికా, ట్రంప్ చేస్తున్న ప్రయత్నాలను ప్రశంసించిన పుతిన్ శాంతి కోసం ప్రయత్నిస్తామని సంకేతాలు ఇచ్చారు. ఇలాంటి మరిన్ని తాజా వార్తల కోసం వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే డిస్క్రిప్షన్ బాక్స్లో News on Face WhatsApp channel యొక్క లింక్ని ప్రొవైడ్ చేసాం. వెంటనే ఫాలో అవ్వండి. Thank you.